రోజున కాంగ్రెస్ నాయకులు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది వాస్తవానికి పట్టణ ప్రజలకే కాదు రాష్ట్ర రాష్ట్రంగా మొన్ననే చర్యలు తెలిసింది ఎందుకంటే ఈ కక్ష సాధించి చర్యలు అని చెప్పి మొన్నటిదాకా సిరిసిల పట్టణ ప్రజలకే తెలుసు కాన్సెస్ ప్రజలకే తెలుసు జిల్లా ప్రజలకే తెలుసు మొన్నటితోటి రాష్ట్ర వ్యాప్తంగా ఇది కక్ష సాధించి చర్య అని చెప్పి పూర్తిగా రాష్ట్ర ప్రజలకు అర్థమైపోయింది రెండోది నిన్న నిన్న రోజున వాళ్ళు ఫోటో కార్ గురించి మాట్లాడి ఒక భీమవాళ్ళ సీన్ కావచ్చు వెళ్ళిన కావచ్చు వెళ్ళిన కానీ ఫోటో కాదు అనే అనుభవం అన్ని ఉన్నాయి మరి ఒక గుండాలు లెక్క కాంగ్రెస్ నాయకులు ఫోటోలు తీసుకొని ఒక స్థానిక ఎమ్మెల్యే ఇంటికి పోయేదాన్ని మేం పెడతామనే దాన్ని అది గుండాయుధం కాదా అని నేను మిత్రులను అడగడం జరుగుతుంది అది ఖచ్చితంగా గుండాయుధమే ఖచ్చితంగా వంద మంది దమ్మై రౌల్ యూజన్ లెక్క పోలీసులు నూటి నుండి అక్కడ పెడుతున్నదంటే అక్కడ పూర్తి స్థాయిలో గుండా ఇప్పటి చూడ పచ్చిక ద్వారా తెలియజేయడం జరుగుతుంది సో రెండోది వీమవరసిన్ గారు అంటారు జిందన్ చక్రపాణి గారు ఏ ఫోటో కాదు ఉందనిచ్చిందని మాట్లాడతాడు మేము గౌరవించుకున్నాం ఏనాడు నేను పార్టీ పెళ్లి పదిహేను సంవత్సరాలు అయినా కానీ ఏనాడు అఫీషియల్ ప్రోగ్రాంలా నేను ఎక్కలేదు ఎక్కువ నా గానీ నేను ఎక్కలేదు రెండు పట్టాలు గత సంవత్సరంలా కేటీఆర్ గారు చూత బీవై నగర్ పట్టాలు ఇవ్వడం జరిగింది స్టేజ్ మీద ఎక్కువ మనగానే ఎక్కలేదు రాకముందు ఎక్కువ వెనకనే ఉండగా నేను ఎక్కడ ఎక్కలేదు ఇవాళ కేకే మహేందర్ రెడ్డి గారు నేనైనా కనీసం ఒక రెండు సార్లు కౌన్సిలర్ అయినా ఒకసారి డైరెక్టర్ అయినా కనీసం పార్టీకి ఒక పేజెంట్ ఉన్నా ఇంత ప్రజలతోటి మెట్టుబడులను నేనే పొటంగా పాటించుకుంటూ నా పద్ధతిలో నేను ఇవాళ బేవాల సీనియర్ గారు మాట్లాడుతున్న చక్రపా ఎక్కలేదు చేయలేదా అని మాట్లాడుతుంది నీకు తెలియకపోతే తెలియదు శ్రీనివాస్ గారు నీ చరిత్ర మాకు తెలుసు నువ్వు ఏ చేతుకు ఆ గొడుగు పాట పాడతావు అనేది ప్రజలకందరికి అర్థమైపోయింది దాని గురించి నేను ఎక్కువ మాట్లాడదాల్సి దయచేసి నేను సూటిగా ప్రశ్న ఒకటే నేను మూడు రెండు సంవత్సరాలు ప్రతి ఫోటోకాల్ లో ఉన్నా అంటే అది తెలియదు తెలుసు తెలియదు తెలియదు మార్కెట్ కమిటీ చైర్మన్ గా ఒక ఫోటోకాల్ దృష్టిలో ఉన్నప్పుడు నేను అప్పుడు ఎక్కడ జరిగింది ఎప్పుడైతే పోటోకాలు మార్కెట్ కంపెనీ చేసుకుని నేను అఫీసల్ ప్రోగ్రామ్లో ఎక్కడ గానీ నేను ఏ పోటోకాలు ఎక్క నేనే పది మంది చెప్పేటోళ్ళు కాబట్టి అటువంటి పద్ధతులు నేను పాటించుకుంటూ ఈ రోజు వరకు శిక్షణ పట్టణంలో ప్రజలలో నేను ఉన్నా ఇంతకుముందు మాట్లాడేటప్పుడు వాళ్ళని తెలుసుకొని మాట్లాడాలని చెప్పి కాంగ్రెస్ నాయకులకు సందర్భంగా ఎక్స్టెక్ చదువుతాను వాడ శాసన సభ్యులు శ్రీనివాస్ గారు నా మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఉన్నా ప్రోటోకాల్ గురించి ఫోటోల గురించి మాట్లాడుతూ ప్రభుత్వం వచ్చి పదహారు పదిహేడు నెలలు అవుతా ఉంది నేను ముక్కుసూటిగా రెండు ప్రశ్నలు అడుగుతా ఉన్నా ఒకటి అధికారులను అట్లాగే రెండు కాంగ్రెస్ నాయకులు అది ఎవరన్నా కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత చట్టపరంగా ప్రజలు ఓట్లేస్తే శాసనసభ్యులు గెలుస్తారు శాసనాలు చేస్తారు చట్టాలు చేస్తారు రాజ్యాంగం ప్రకారం దాన్ని చట్టాలను అమలు చేసేది ప్రోటోకాల్ను అమలు చేసే బాధ్యత ప్రజలతోని ఓట్లేస్తే గెలిచిన శాసనసభ్యులు కావచ్చు పార్లమెంట్ సభ్యులు కావచ్చు వీళ్ళందరూ కావచ్చు చట్టాలు ఏర్పాటు చేస్తారు మరి ఎప్పుడైతే ప్రజల ఓట్లతోనే కేటీ రామారావు గారు గెలిచినారు ప్రజల ఆశీర్వాదంతో గెలిచారు అతనే ఆది శ్రీనివాస్ కూడా ప్రజల ఓట్లతోనే గెలిచి సరే ఎమ్మెల్యేల సంఖ్య ఎక్కువ ఉండొచ్చు కాంగ్రెస్ ప్రభుత్వం రావచ్చు మనం ప్రభుత్వంలో విప్పుగా నియమి పడవచ్చు దాన్ని అమలు చేసి చట్టాలను ఈ రాజ్యాంగం ప్రకారం హక్ ఎవరికి చెందాల్సిన వారికి బాధ్యతల హక్కులు కావచ్చు శాసనసభ్యులకు అట్లాగే స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులకు ఎవరికి దక్కాల్సిన వారి హక్కులు అమలు చేసిన బాధ్యత జిల్లా స్థాయిలో జిల్లా కలెక్టర్ది రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిఎస్ గారి మరి ఇక్కడ ఆది శ్రీనివాస్ను విప్పుగా నియమింపబడిన తర్వాత సిరిసిల్ల జిల్లాలో ముఖ్యంగా సిరిసిల్ల నియోజకవర్గంలో ఎన్ని కార్యక్రమాలకు అటెండ్ అయినావు మరి అటెండ్ అయిన కార్యక్రమాలకు శాసనసభ్యునిగా శాసన శాసనసభ్యునిగా ప్రజల మన్ననలు పొంది నాలుగు సార్లు తెలిసి ఇప్పుడు ఐదవసారి మొన్న ప్రజల మన్నలతో గెలిచిన టీటి రామారావు గారిని ఎన్నిసార్లు నువ్వు ఒక సభ సంబంధించి అట్లాగే ముఖ్య అతిథి పాత్రలో ఉండి ఎన్నిసార్లు ఆహ్వానించను మరి ఆయన ఫోటో లేకుండా ఫ్లెక్సీలు ఉన్నా కానీ నువ్వు గమనించి కూడా ఆ కార్యక్రమాల్లో పాల్గొని మరి నువ్వు ఆ ప్రోటోకాల్ ఎందుకు ఉల్లంఘించను నువ్వు చట్టాలను అమలు చేయాల్సిన బాధ్యత చట్టపరిధిలో మంత్రులని వ్యక్తుగా లేకపోతే ఇంకా జిల్లా కలెక్టర్ జిల్లా స్థాయిలో వీళ్ళంది మరి మొదలు మీరు ఉల్లంఘించారు ఉల్లంఘించడమే కాకుండా అసలు నిస్సిగ్గుగా అసలు భేషణంతో మీకు లబ్జా సిగ్గు ఏమి లేకుండా కేసీఆర్ గారి ప్రభుత్వంలో కేటీ రామారావు గారి నాయకత్వంలో వారి చొరవతో నిర్మాణమైన అనేక కార్యక్రమాలకు అనేక అభివృద్ధి కార్యక్రమాలకు అనేక నిర్మాణ కార్యక్రమాలకు కూడా మీరు చేసినట్టు మీరేదో దానికి ముగ్గుపట్టినట్టు లేకపోతే మీరేదో చేసినట్టు ప్రారంభం చేసి వాటిని అమలు చేసే ప్రొసీడింగ్స్ ఇచ్చి మరి ఎవరు ఎవరు చేస్తే ఈ కార్యక్రమాలు అమలయినాయి ఎవరు చేస్తే ఈ నిర్మాణాలు పూర్తయినాయి అనే విషయం ప్రజలకు తెలిసింది కానీ మీకు నేర్చుకుని తెలియక ఆ ఇంగిత జ్ఞానం లేకుండా ఆ ప్రోటోకాల్ ను పాటించకుండా ఇలా కేటీ రామారావు గారి ఫోటో పెట్టకుండా ఫ్లెక్సీలు పెట్టారు మీ కుంచు తగ్గుద్ది మీ కుచు తగ్గుతు వల్ల ఒడిగిందేం లేదు ప్రజల మనసులో చిరస్థాయిగా వారి హృదయాంతరాలలో వారు అంటే చిరకాలం ఉండే ఉండిపోయే విధంగా ఇలా కేసీఆర్ గారిని కేటీఆర్ గారిని ప్రజలు హృదయాల్లో పెట్టుకున్నారు నువ్వు ఫోటో మీద పెట్టినంత మాత్రం కాదు నిన్న నువ్వు మేము వాళ్ళు మాట్లాడినావులన్న ఏమైనా మాట్లాడినావు అంటే శాసనసభ్యుల కోసం కేటాయించిన ఈ రెసిడెంట్ భవన నిర్వహితున్నాయో క్యాంప్ ఆఫీస్ కార్యాలయాలు ప్రజల సొమ్ముతో కట్టబడి కేసీఆర్ కట్టలేదు కేటీ రామారావు కోసం కాదు సిరిసిల్లా శాసనసభ కోసం కట్టిందని చెప్పిన మరి ఎస్ కేసీఆర్ గారే కట్టినరు మరి డెబ్బై ఐదు సంవత్సరాలుగా ఈ భారతదేశం స్వతంత్రం వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా హైదరాబాద్ లో మరి శాసన సభ్యులకు శాసన మండలి సభ్యులకు వాళ్ళకు ప్రభుత్వ బంగళాలు అంటే రెసిడెంట్ క్వార్టర్లు ఉన్నాయి నివాస గృహాలు మరి అన్ని నివాస గృహాలల్లో ఇలా సీఎం ఫోటో పెట్టుకున్నారా డెబ్బై ఐదేళ్ళ చరిత్ర ఆ ఇప్పుడు కూడా మరి హైదరాబాద్ లో మీ కాంగ్రెస్ నాయకులకు ఇచ్చిన వాటి వారు హైదరాబాద్ లో ఇవాళ బీజేపీ ఎమ్మెల్యేలకు ఇచ్చిన నివాస గృహాలలో హైదరాబాద్ లో ఇలా ఎంఐఎం సభ్యులకు ఇచ్చిన నివాస గృహాలలో ఏ క్వార్టర్ లోనైనా గానీ మీ సీఎం రేవంత్ రెడ్డి ఫోటో పెట్టుకున్నారా అట్లాగే ఈయన మరి ఎక్కగా హైదరాబాద్ రాష్ట్రానికి సీఎం హానరబుల్ సీఎం అంటున్నావు ఈయన మరి భారతదేశానికి మరి మోదీ ప్రధానమంత్రి మరి ఇలా అధికార బంగ్లా ఉన్నది సోనియా గాంధీకి మరి అలా మోడీ ఫోటో పెట్టుకున్నదా మరి అట్లాగే రాహుల్ గాంధీ ఎంపీగా కలిసిండు ఆయన కూడా క్వార్టర్ కేటాయించబడింది ఎంపీ నివాస గృహం ఎంపీ రెసిడెంట్ క్వార్టర్ అఫీషియల్ గా అది కూడా ప్రజల దానితోనే కట్టింది మరి దాంట్లో మోదీ ఫోటో పెట్టుకున్నాడా అట్గా మొన్న మొన్న ప్రియాంక కూడా గెలిచింది ప్రియాంక గాంధీ మరి ఆమె వారి నివాస గృహంలో మరి మోడీ ఫోటో పెట్టుకున్నారా కొని ఇంకెక్కడన్నా కానీ ఇప్పుడు కలెక్టర్ అధికారిక బంగ్లాలో పెట్టుకున్నారా మన రెసిడెంట్ క్వార్టర్లో లేకపోతే ఇంకెవరైనా రెసిడెంట్ క్వార్టర్ల ఫోటోలు పెట్టుకున్నారా అయినా గాని ఎవరైనా పెట్టుకుంటే మహాత్మాని ఫోటో పెట్టుకుంటారా లేకపోతే దేశం స్వాతంత్రం కోసము రాష్ట్ర స్వాతంత్రం కోసము రాష్ట్రాన్ని సాధించడం కోసము దేశ ప్రయోజనాల కోసమో వారి ఫోటో పెట్టుకోవాలని డిమాండ్ చేస్తే మర్చిగుంటది కానీ ఒక దొంగ ఫోటో పెట్టుకోవడం ఏమిందా యాభై లక్షల రూపాయలతోని దొరికిన దొంగ రేవంత్ రెడ్డి ఆయన ఆయన తమ్ముని కలిసి ఇప్పుడు కాదు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి ఆయన తెలుగుదేశంలో ఉన్నప్పటికీ కూడా ఆ జానారెడ్డితో బట్టి వాళ్ళ కుటుంబంతో బట్టి రాష్ట్రంలో భూములు గుంతుకొని జాగాలు గుంతుకొని ఆస్తులు గుంతుకొని బెదిరించి అదేంది లేక అదేంటి అక్రమాలకు పాడి పాల్పడి ఇలా ఆయన లంగపన లేదు ఆయన లంగపనలేదు ఏదో అటుమే అటు పుట్టితే కాంగ్రెస్ లో కొన్ని సీట్లు ఎక్కువ రావడం ఆయన ముఖ్యమంత్రి కావడం ఆ దోసుకున్న సొమ్మంతా కూడా ఖర్చు పెట్టడం వల్ల ఇలా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినాడు ఆయన ఏమన్నా తెలంగాణ రాష్ట్రం కోసం పాటుపడ్డా రేవంత్ రెడ్డి ఏమన్నా తెలంగాణ పోరాటంలో పాల్గొన్నాడా లేకపోతే దేశ స్వాతంత్రం కోసం పోరాటం చేసిడా ఏమి చేయలేదు ఆయన చేసిన తన వేరేది లేదు ఒక్కటే చెప్తా ఉన్నాం ఏం మరి కేసీఆర్ ఇంటికి వెళ్ళి అవలేదని మరి ఏమన్నా రేవంత్ రెడ్డి ఇంటికి వెళ్ళి రేవంత్ రెడ్డి బాబు సమయం లేకపోతే ఇంకెవరైనా వాళ్ళ ఐఎస్ఎం బట్టి ఇక్కడ రేవంత్ రెడ్డికి ఒకటే తెలిసి ఈ రాష్ట్రంలో కూర్చిపోయితే తప్ప నిర్మాణాలు ఆయనతోని హాని ఉంచట కాబట్టి ఒక్కటే చెప్తా ఉన్నాం నువ్వు చెప్పే ముందు ఇద్దరు నువ్వు చేయాలి చూపేము గట నాలుగు వేలు నిన్ను చూపిస్తా ఉంటాయి మొదలు నువ్వు నీ నియోజకవర్గానికి సంబంధించి అదే అధికార నివాసం మన ఎమ్మెల్యే రెసిడెంట్ క్వార్టర్ కట్టారు వేములో అంటున్నది మరి అది పోలీసు వాళ్ళకి ఎనిపించడం నువ్వు కూడా అందులో ఉండు నువ్వు కూడా అందులో ఉండి దా అక్కడి నుంచే నువ్వు కార్యక్రమం చేయి ప్రజాహిత కార్యక్రమాలన్నీ కూడా అక్కడి నుంచే చేయి ఎస్ కేటి రామారావు గారు ఇక్కడికి రాకున్నా గానీ నాలుగు సార్లు ఐదు సార్లు మాట ఇచ్చి అదేంటి ఓడిపోయి ఓడిపోయి చివరికి అయ్యో పాపం ఆచినట్టే గెలిచినావు కాబట్టి మొదలైతే నువ్వు ఇరవై ఏళ్ల నుంచి ఇరవై ఐదు ఏళ్ళ నుంచి అయితే ఏవైతే చెప్పుకుంటూ వస్తున్నావు నేను అది చేస్తా ఇది చేస్తా అని చెప్తా ఉన్నావు అవన్నీ అయితే అమలు చేయి ఇలా కేటి రామారావు గారు ఒక ఇరవై ఏళ్లకు ఒక నలభై ఏళ్లకు సరిపోయే అభివృద్ధిని ఇలా ప్రజలకు అందించడం జరిగింది ఒక నలభై సంవత్సరాలకు యాభై సంవత్సరాలకు సరిపడే కార్యక్రమాల కూడా ఇలా జిల్లాను ఒక ఇరవై ఐదు సంవత్సరాలు నిందితులు ఇష్టపోవడం జరిగింది నువ్వు నిద్రపోకుండా తల కిందికి పెట్టి కాళ్ళు మీదకి పెట్టి తపస్సు చేసినా గానీ ఇలా సిరిసిల్లా నియోజకవర్గంలో జరిగిన ప్రగతిని కావచ్చు ఇలా కేటీ రామారావు గారు చేసిన ప్రగతిలో నువ్వు ఘోరంతా కూడా సాధించలే కేవలం రేవంత్ రెడ్డి మెప్పు కోసం నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు నీ స్థాయిని మాట్లా మర్చి మాట్లాడుతున్నావు కేసీఆర్ గారి గురించి మాట్లాడుతున్నావు కేటీ రామారావు గారి గురించి మాట్లాడుతున్నావు ఎక్కడ ఏమైనా గానీ బిఆర్ఎస్ ఉలిక్కి పడి నేనే ఉన్నాయి నేను ఒక్కరినే సిట్టు మాట్లాడుతా ఉన్నావు ఎస్ నుగా అదేంది నువ్వు గెలిచినవి కావచ్చు ఓడి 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 లాస్ట్ కు అయ్యోపాంటే గెలిచినవి కావచ్చు కానీ నువ్వు మొదలు నువ్వు ఇచ్చిన హామీలను నిలబెట్టుకొని మాట్లాడు ఈ ప్రోటోకాల్ ఫోటోకాల్ గురించి మాట్లాడకు ప్రోటోకాల్ గురించి కదా ఒక ప్రభుత్వ బాధ్యత చట్టపరంగా సిరిసిల్ల నియోజకవర్గం వచ్చినప్పుడు మరి గెలిచిన శాసనసభ్యుల్ని పక్కకు పెట్టి ఓడిపోయిన ముంగట పెట్టుకుని ప్రజలు ముంగట ముగటెట్టుకుని ఎట్ట కార్యక్రమాలు చేస్తూ వచ్చారు అట్లాగే కలెక్టర్ గారు కూడా చెప్తా ఉన్నాం ప్రజాహిత కార్యక్రమాల్లో అట్లాగే చట్టబద్దంగా రాజ్యాంగ పరంగా వ్యవహరించాల్సిన కలెక్టర్ కాంగ్రెస్ కార్యకర్తగా కాంగ్రెస్ నాయ నాయకునిగా వ్యవహరిస్తూ ఆ స్థాయిని కలెక్టర్ ఉండే స్థాయిని తగ్గించి కలెక్టర్ ఉండే హోదాను పక్కన పెట్టి పనిచేస్తా ఉన్నాం తప్పకుండా ఇలా సిరిసిల్లా నియోజకవర్గంలో సిరిసిల్లా జిల్లాలో నీ ఇష్టమైన చేస్తా అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాం తప్పకుండా దీనికి బదిలా ఉంటుంది కలెక్టర్ గా ఇంకా ఈ ప్రోటోకాల్ అమలు చేయని అధికారులందరికీ అందరికీ కూడా బరాబర్ ఉంటుందని చెప్తా ఉన్నాం ఓకే నువ్వు సిరిసిల్లా శాసనసభ్యుని నివాస గృహం రెసిడెంట్ క్వార్టర్ లో రేవంత్ రెడ్డి ఫోటో అంటున్నావు కదా మొదలు హైదరాబాద్ నుంచి పెట్టుకుంటారా హైదరాబాద్ లో ఉండే శాసనసభ్యుల ఇళ్లల్లో అన్ని ఇళ్లల్లో రేవంత్ రెడ్డి ఫోటో పెట్టుకుంటారా అట్లగే బిజెపి ఎమ్మెల్యేల ఇళ్లలో అంటే రెసిడెంట్ క్వార్టర్ ప్రభుత్వ ఇచ్చిన క్వార్టర్లలో పెట్టుకుంటారా అట్లాగే ఎంఐఎం ఏ శాసనసభ్యుల రెసిడెంట్ క్వార్టర్ అయితే ప్రభుత్వంతో కట్టబడ్డదు ప్రభుత్వ బంగళ కేటాయించో వాటి అన్నింటిలో కూడా పెట్టుకుంటారా అట్లగే నీకు దమ్ముంటే శాతం అయితే ఆ ఢిల్లీ దాకా పోయి అదేంటి ప్రియాంక గాంధీ రెసిడెంట్ క్వార్టర్ లో సోనియా గాంధీ రెసిడెంట్ క్వార్టర్ లో మీరు రాహుల్ గాంధీ రెసిడెంట్ క్వార్టర్ లో పెట్టి ఇటు దాకా వచ్చి అప్పుడు ఇక్కడ సిరిసిల్లలో మార్చు లేకపోతే నీ బా నీదే ప్రభుత్వం కదా జీవో తీయండి ప్రతి శాసనసభ్యుని రెసిడెంట్ క్వార్టర్ లో రేవంత్ రెడ్డి బొమ్మ ఉండాలని తీయండి జీవో తీసి తన జీవో నమలు చెప్పి అంటే ఊరికే ఏది మాట్లాడుతుంది ఇష్టం వచ్చినట్టు ప్రకల్పాలు పలకడం కాదు ముగ్గురు ముఖమే వరదది కేటీ రామారావు గారి గురించో కేసీఆర్ గురించో మాట్లాడేంత స్థాయి కాదు నువ్వు ఆ ప్రజలకు ఇచ్చిన హామీ నిలబెట్టుకో ఆడబిడ్డలకు తులం బంగారం ఇస్తావు కళ్యాణ లక్ష్మి ఆ బియ్యి అట్లాగే రైతుకు పదిహేను వేలు ఎకరాకు పదిహేను వేలు ఇస్తాన రైతు బాను ఆ బియ్యి ఇప్పుడు రైతులకు బీమాకు సంబంధించి కూడా ఎల్ఐసికి ప్రీమియం కట్టలేదు ఏదన్నా రైతు అనుకోకుండా ఏదన్నా అనుకోకుండా జరిగితే మాత్రం ఆ రైతు కుటుంబాలు అనాథలైతాయి తప్పకుండా మీ కాంగ్రెస్ నాయకులకు వాళ్ళ గోసా వాళ్ళ ఉసురు దొరుకుతుంది తప్పకుండా మీ ఇల్లు ముట్టడిస్తే మీ ఈగులు వాళ్ళ కోడతారు అట్లాగే పదవ తరగతి పాస్ అయిన వాళ్ళకు పదివేలు ఇస్తాను ఆ డిగ్రీ పాస్ అయిన వాళ్ళకి ఇరవై వేలు ఇస్తానో అట్లాగే పీజీ వాళ్ళకు లక్ష ఇస్తాను పిహెచ్డి చేసిన వాళ్ళకి ఐదు లక్షలు ఇస్తాను ఇవన్నీ ఎన్నైతే కన్నబోయలు కాకుండా చెప్పారో చార్స్ ఆఫీస్ రేవంత్ రెడ్డి చార్స్ ఆఫీస్ హామీలు ఇచ్చిండో అవన్నీ నెరవేర్చిన తర్వాత ఇక్కడ శిక్షలకు వచ్చి నీ శుద్ధులు చెప్పు నీ ఏంటి ఇంకేమన్నా సూక్తులు చెప్పు కానీ అప్పటిదాకా అయితే నువ్వు చట్టం ఏదైతే ప్రోటోకాల్ అంటున్నావో అదే రాజ్యాంగం ప్రకారం అదే చట్టం ప్రకారం శాసన సభ్యులకు ఉండవలసిన హక్కులు శాసనసభ్యుల పట్ల ఆ ప్రభుత్వం వ్యవహరించాల్సిన తీరు ఏదైతుందో ఇక్కడ తిరిసిల్ల నియోజకవర్గంలో అమలు పరిచిన తర్వాత రేవంత్ రెడ్డి ఫోటో గురించి మాట్లాడు బరాబర్ రేవంత్ రెడ్డి ఫోటో పెట్టుకునే అవసరం ఉన్నది ఎందుకనంటే ఇక్కడ ఊళ్ళల్లో చిట్లు తెలవకుండా లేకపోతే కుక్కలు బాగైనాయి లేకపోతే ఇంకోటి బాగైనాయి కోతులు బాగైనాయి బరాబర్ ఆయన ఫోటోలు ఇళ్ళ ముగ్గుని ఇళ్ళకు వెళ్ళడానికి పెంచుకుంటారు ఎందుకంటే అవి చూసిన బెదిరిపోతాయనే పరిస్థితి ఉన్నది రేవంత్ రెడ్డి ఫోటో ఎక్కడ పెట్టాలో అక్కడ పెడతారు ప్రజలు ఆల్రెడీ ప్రజల మనసులలో రేవంత్ రెడ్డి ఫోటోకి ఎక్కడ స్థానం ఉన్నదో అక్కడ ఉన్నది భవిష్యత్తులో కూడా అదే జరుగుతుందని చెప్పేసి చెప్తా ఉన్నాం ప్రోటోకాల్ గురించి మరిచి ఇంకొకసారి మా సిరిసిల్లా శాసనసభ్యులకి సంబంధించి సిరిసిల్ల నియోజకవర్గంలో కావచ్చు సిరిసిల్ల జిల్లా కేంద్రంలో కావచ్చు చట్టపరంగా కలెక్టర్ కావచ్చు చట్టపరంగా కాంగ్రెస్ కావచ్చు ప్రభుత్వం కావచ్చు మీరు వ్యవహరించకపోతే తప్పకుండా ప్రజల చేతిలో మీకు ఏది ఎదుర్కోవాల్సి వస్తుందో అది తప్పకుండా ఎదురవుతుందని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం ప్రోటోకాల్ అమలు చేయాలని చెప్పేసి జిల్లా కలెక్టర్ హెచ్చరిస్తా ఉన్నాం ప్రోటోకాల్ అమలు పరచవలసిందిగా ఆ ఒక ప్రభుత్వ విప్గా ఆది శ్రీనివాస్ కూడా హెచ్చరిస్తా ఉన్నాం అది అమలు కాకపోతే తప్పకుండా దానికి బదులా ఉంటుంది మేము కూడా దాదాపు రాజకీయ పార్టీగా మీరు ఎట్లా అమలు చేయరో మేము చూస్తాం